Parvathipuram Manyam జిల్లా కురుపాం నియోజకవర్గ కేంద్రంలో శనివారం నాడు సూపర్ 6 సూపర్ హిట్ స్త్రీ శక్తి విజయోత్సవ సభలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్ మరియు కురుపాం శాసనసభ్యురాలు శ్రీమతి తోయక జగదీశ్వరి గారు పాల్గొన్నారు. ముందుగా కురుపాం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పార్టీ కార్యాలయం నుంచి ధూళికేశ్వర ఆలయ సమీపంలో ఉన్న సభ ప్రాంగణం వరకు మహిళలతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. విజయోత్సవ సభలో ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ సూపర్ 6 లో భాగంగా ఎన్నికలు ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం దశల వారీగా చేసుకుంటూ వస్తుందని అన్నారు.
నెరవేర్చారా లేదా అనేది మీరందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ఎన్నికల్లో సూపర్ 6 కార్యక్రమాలు ఇస్తే
ఉండండి ఉండండి.
ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, నిజంగా మన నియోజకవర్గం చాలా అదృష్టం చేసుకుంది. ఒక మంచి గిరిజన అమ్మాయిని, అలాగే మనకి అన్ని రకాలుగా సేవలు అందించే బలోపేతం చేసేటువంటిది 82 నుండి కూడా మేము చేస్తూనే ఉన్నాం. ఆ రోజు చూస్తున్నాం, ఈ రోజు కూడా చూస్తున్నాం మహిళల్లో ఎంత ఉత్సాహం వచ్చింది అన్నది. ఈ ఉత్సాహానికి కారణం ఎన్టీ రామారావు గారు.
ఫొటోస్ కొంచెం తగ్గిస్తే కార్యక్రమం, ఎందుకంటే చాలా టైం అయింది కాబట్టి ఫోటో సెషన్ ఆపి దయచేసి మన నాయకులు ఎవరైతే వచ్చారో వేదిక కుడివైపు రావాల్సిందిగా కోరుకుంటున్నా. కూటమి నాయకులు.
కూటమి ప్రభుత్వ నాయకత్వం, కూటమి ప్రభుత్వ నాయకత్వం, నారా చంద్రబాబు.
అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే మీకు ఏవైతే రైతులకు ల్యాండ్ పట్టాలు ఉన్నాయో అన్ని కూడా ఇవ్వడానికి ముందుగా వెళ్తుంది కాబట్టి ప్రతి ఒక్కటి కూడా దశల వారీగా చేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదంగా చేసినటువంటి మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు సొంత మీ ఆడపిల్ల, మీ అక్క చెల్లెళ్ళ మీరందరూ నాకు ఎంతో ఆదరాభిమానం చూపించారు కాబట్టి మీ అందరికీ ప్రత్యేకంగా పేరు పేరున నా నమస్కారాలు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సీఎం గారు పెంచడం జరిగింది. ఈ రోజు చూసుకుంటే మీకు ఏవైతే హామీలు ఇచ్చామో హామీలన్నీ కూడా నెరవేరుస్తూ కూటమి ప్రభుత్వం సంవత్సరం దాటింది. మరి ఈ రోజు చూసుకుంటే మీరందరూ ఎంతో ఆదరించి అభిమానించి మీ తోటి సోదరి మనలాగా నేను గెలిస్తే మీరు గెలిచినట్టు ఫీల్ అయ్యి ఈ రోజు ఎమ్మెల్యేగా మీరు గెలిపించినటువంటి మీకందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను మహిళా మనులందరికీ. అలాగే నిజంగా ఏవైతే ఈ రోజు మాట తప్పకుండా ఇచ్చినటువంటి మన నాయకులు మన సీఎం గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి గారికి, అలాగే మన నారా లోకేష్ గారికి మన కురుపాం నియోజకవర్గం తరఫున మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. నిజంగా ఏవైతే హామీలు ఇస్తున్నామో హామీలన్నీ కూడా అలాగే ఒక పెద్ద అన్నగా ఆదుకోవడానికి ఎవరికి బాగోలేకపోయినా సరే మీరందరూ కూడా చక్కగా ఉండడానికి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఎవరైతే హాస్పిటల్లో ఇబ్బందులు ఉన్నారో వాళ్ళు ఏవైతే ఉంటే వాళ్ళ సర్టిఫికెట్లు ఏవైతే అక్కడ ఉన్నటువంటి రిసిప్ట్లు ఉంటే వాటికి కూడా చూసి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా సీఎం గారి తరఫున ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజు చూస్తే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలని మన సీఎం గారు తపన. మరి ఈ రోజు మన మహిళా సోదరి మనందరూ కూడా చాలా బాగుండాలి అంటే ఈ రోజు చూసుకుంటే కొంతమంది ఏ పని చేసినా సరే బస్సుకి వీలుగా వెళ్ళడానికి ఈ రోజు ఉద్యోగస్తులతో పాటు బస్సులో ప్రయాణం చేయడానికి అవకాశం కల్పించారు. మరి ఏదైనా సరే ఈ మంచి అవకాశం
వేదిక కుడివైపు మీడియా మిత్రులందరికీ కుర్చీ వేయడం జరిగింది. దయచేసి మన నాయకులు ఎవరైతే ఉన్నారో ఇది పూర్తిగా స్త్రీశక్తికి సంబంధించిన మహిళా మీటింగ్.
ఈ వైసీపీ ప్రభుత్వం అనేది మీ అందరికీ అర్థమవుతుంది. కాబట్టి ఈ రోజు ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాల్లో ఉన్నా అట్టడుగుకి ఈ రాష్ట్రాన్ని తొక్కేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఈ రోజు గుర్తుందా లేదో అర్థం చేసుకోండి.
మీ ఆధార్ కార్డుని మీరు మీతో తీసుకువెళ్ళండి. ఎందుకంటే ఎవరికి బాగోలేకపోయినా ఏ పనికి వెళ్ళాలన్నా సరే మీ దగ్గర డబ్బులు లేకపోయినా సరే ఒక్క ఆధార్ కార్డుతో మనం వెళ్ళి రావచ్చు. కాబట్టి మీ అందరికీ నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, మీరందరూ కూడా ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ రోజు గవర్నమెంట్ బస్సుల్లో సురక్షితంగా వెళ్ళి రావడానికి.
కారణం అవుతుంది కాబట్టి ఏదైతే పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఇవన్నీ కూడా బస్సుల్లో మనం ప్రయాణం చేయొచ్చు. ఇవన్నీ కూడా మరి మీరందరూ చక్కగా సద్వినియోగం చేసుకుంటూ మరి ఏదైతే మీకు చెప్పామో చెప్పిన విధంగానే మెగా డిఎస్సిని కూడా మొన్నే తీయడం జరిగింది. 16,347 పోస్టులు అంటే ఆసామాస కాదు. అలాగే ప్రతి సంవత్సరం కూడా తీయడానికి ముందుకు పోతుంది కూటమి ప్రభుత్వం. కాబట్టి ఇవన్నీ మరి చేస్తూ మరి